ఇటీవలి కాలంలో రష్యా ప్రయోగించిన డ్రోన్లు ఉక్రెయిన్కు తీరని నష్టం కలగజేశాయి. దీంతో రష్యా డ్రోన్లను సమర్థవంతంగా ఎదుర్కోవడానికి ఉక్రెయిన్ ఒక సరికొత్త పథకానికి శ్రీకారం చుట్టింది. రష్యా డ్రోన్లను నేలకూల్చిన వారికి నెలకు భారీగా సొమ్ములు చెల్లిస్తామని ఉక్రెయిన్ ప్రకటించింది.
యుక్రెయిన్పై రష్యా భీకరంగా డ్రోన్లను ప్రయోగిస్తోంది. రష్యా డ్రోన్ల దెబ్బకు యుక్రెయిన్ సైన్యానికి ఫ్యూజులు ఎగిరిపోతున్నాయి. అంతేకాదు, యుక్రెయిన్ కోలుకోలేనంతగా నష్టపోతోంది. దీంతో ఎలాగైనా రష్యా డ్రోన్లకు చెక్ పెట్టాలని యుక్రెయిన్ అధినేత జెలెన్స్కీ డిసైడ్ అయ్యారు. ఈ నేపథ్యంలో ఒక పథకానికి యుక్రెయిన్ సర్కార్ శ్రీకారం చుట్టింది. రష్యా భూభాగం నుంచి దూసుకొచ్చే డ్రోన్లను దారిలోనే కూల్చే పౌరులకు నెలకు భారతీయ కరెన్సీ ప్రకారం 2 లక్షల రూపాయలకు పైచిలుకు జీతం ఇస్తామని యుక్రెయిన్ సర్కార్ తాజాగా ప్రకటించింది. వాస్తవానికి డ్రోన్లను నేలమట్టం చేసిన వారికి జీతం ఇవ్వడం అనేది రక్షణ మంత్రిత్వ శాఖ ప్రతిపాదన. అయితే తాజా సంఘటనల తీవ్రతను దృష్టిలో పెట్టుకుని ఈ ప్రతిపాదనను యుక్రెయిన్ సర్కార్ ఆమోదం తెలియజేసింది. స్థానిక బడ్జెట్ నుంచి ఈ చెల్లింపులు జరుగుతాయని యుక్రెయిన్ అధికారులు పేర్కొన్నారు. అంతేకాదు, దాదాపు 2 ఏళ్ల పాటు ఈ పథకం అమల్లో ఉండే అవకాశాలున్నాయి. కాగా రష్యా డ్రోన్లను ఎదుర్కోవడానికి యుక్రెయిన్ సర్కార్ ఒక రక్షణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. దీనికోసం ఒక ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసింది. ఇందులో శిక్షణ పొందిన వాలంటీర్లు, అలాగే డ్రోన్ ఆపరేటింగ్ నైపుణ్యం గల వారిని ప్రత్యేక బృందంలో నియమిస్తారు. మానవరహిత విమానాలు, ఆయుధాల వంటి వాటిని ఉపయోగించి రష్యా భూభాగం నుంచి దూసుకొచ్చే డ్రోన్లను వీరు నేలకూల్చాల్సి ఉంటుంది. దీనివల్ల రష్యా నుంచి వచ్చే ముప్పును సమర్థవంతంగా అరికట్టగలమని యుక్రెయిన్ సర్కార్ భావిస్తోంది. కానీ రష్యా యుక్రెయిన్ మధ్య యుద్ధంలో ఇటీవల కాలంలో డ్రోన్లు కీలకంగా మారాయి. నిఘా, వైమానిక రక్షణ వ్యవస్థలను ధ్వంసం చేయడానికి డ్రోన్లను ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. స్పైడర్ వెబ్ పేరుతో రష్యాపై దాదాపు వారం కిందట యుక్రెయిన్ డ్రోన్ల దాడి చేసింది. ఈ దాడిలో రష్యాకు చెందిన 41 యుద్ధ విమానాలు ధ్వంసమయ్యాయి. రష్యాకు ఇది ఊహించని దెబ్బ. దీంతో ఎలాగైనా యుక్రెయిన్కు ధీటుగా బదులివ్వాలని రష్యా డిసైడ్ అయ్యింది. ఇందులో భాగంగా ఆ తర్వాత కొన్ని రోజులకే 479 డ్రోన్లతో యుక్రెయిన్పై రష్యా సేనాలు విరుచుకుపడ్డాయి. మధ్య పశ్చిమ యుక్రెయిన్ ప్రాంతంలోని కొన్ని ప్రదేశాలను లక్ష్యంగా చేసుకుని రష్యా క్షిపణి దాడులకు పాల్పడింది. కథ అక్కడితో ఆగలేదు. యుక్రెయిన్పై మరోసారి రష్యా బలగాలు విరుచుకుపడ్డాయి. గతంలో ఎన్నడూ లేనంతగా ఈసారి భీకర దాడులతో విరుచుకుపడింది రష్యా. మొత్తం 315 షాహెడ్ డ్రోన్లను యుక్రెయిన్ పైకి ప్రయోగించింది రష్యా. అయితే 315 డ్రోన్లతోనే రష్యా సరిపెట్టలేదు. ఈ డ్రోన్లకు తోడుగా ఉత్తర కొరియా ఇచ్చిన అనేక బాలిస్టిక్ క్షిపణులను, అలాగే 5 క్రూయిజ్లను కూడా రష్యా ప్రయోగించింది. ప్రధానంగా యుక్రెయిన్ రాజధాని కీవ్ నగరాన్ని టార్గెట్ చేసుకుని రష్యా భీకర దాడులు చేసింది.
కాగా గతంలో యుద్ధంలో సైనికుల పరాక్రమం కీలకంగా ఉండేది. ఇప్పుడు రోజులు మారిపోయాయి. అంతేకాదు, యుద్ధతంత్రం కూడా మారిపోయింది. యుద్ధంలో డ్రోన్లే కీలకంగా మారుతున్నాయి. ఏ దేశం దగ్గర పెద్ద సంఖ్యలో అధునాతన డ్రోన్లుంటాయో సదరు దేశమే రణరంగంలో దూసుకుపోతోంది. దీంతో అన్ని దేశాలు లేటెస్ట్ టెక్నాలజీ ఉన్న డ్రోన్లను కొనుక్కోవడానికి ఆసక్తి చూపుతున్నాయి. ఏదేమైనా రణరంగంలో అధునాతన డ్రోన్లే కీలకంగా మారాయి.